శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు దుర్గారాజు గారిని సంప్రదించండి. 100% స్త్రీ పురుష వశీకరణం చేయబడును. 100% నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9391548450. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. 10, 11, 12 తేదీల్లో Simharasi జాతకుల యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. వారికి జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు ఈ రోజుల్లో జరగబోతున్నాయి. ఇది జ్యోతిష్యులు చెప్తున్న హెచ్చరిక అనుకోండి, సూచన అనుకోండి. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క జూన్ మాసంలో ఈ యొక్క 10, 11, 12 తేదీల్లో వీరి యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం నుంచి పగతో, ద్వేషంతో మిమ్మల్ని దూరం పెట్టిన మీ శత్రువులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేస్తారు. మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. వారి యొక్క క్లిష్ట సమయం ఇందుకు మూల కారణము. చాలా కాలం నుంచి వారు మీతో అయితే చాలా శత్రుత్వాన్ని పెంచుకున్నారు. మీ పైన ద్వేషం కలిగి ఉన్నారు. ఒక రకమైన పంతంతో మిమ్మల్ని చూస్తేనే ముఖం తిప్పుకున్నారు. చాలా పొగరుగా ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి రావడం జరిగే అవకాశం ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటనే అవ్వచ్చు. కానీ మీ యొక్క తత్వం, మీ మంచితనం వారికి బాగా ఎరుక. మిత్రుల కన్నా శత్రువులకి మీ గురించిన పూర్తి సమాచారం తెలుస్తుంది. కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడంలో ఎల్లప్పుడూ మీరు క్రియాశీలక పాత్ర పోషిస్తారు. అందుకే ఏమీ ఆలోచించకుండా మీ వద్దకు రాబోతున్నారు. ఇది మీ జీవితంలో మార్పులు చేర్పులు సూచిస్తుంది. జీవితానికి సంబంధించి కీలకంగా మారబోతుంది. కెరియర్కు సంబంధించింది కూడా ఈ రోజున కీలక నిర్ణయం తీసుకుంటారు. కుల వృత్తులు చేసుకుంటున్న వారు కావచ్చు, వ్యాపారం చేసుకునేవారు కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేయాలనే నిర్ణయాన్ని ఈ యొక్క 3 తేదీల్లో ఏ సమయంలో అయినా తీసుకుంటారు. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మేలు చేస్తాయి. ఈ 3 రోజులు అంత జ్ఞాపకం ఉంచుకునేలాగా జరుగుతుంది. శత్రువులుగా ఉన్న వ్యక్తులు మిత్రులుగా మారుతారు. కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మాత్రం మంచి ఆఫర్ని అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది.
ఈ యొక్క రాశి వారు వ్యాపారపరమైన అంశాలు మీరు తీసుకునే నిర్ణయం కూడా మీకు మేలుదాయకమైన ఫలితాలు అందించబోతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. భాగస్వామ్యుల మధ్య ఉన్న విభేదాలు కూడా పరిష్కారం అవుతాయి. అలాగే ఎవరైనా సరే ఈ రాశి వ్యక్తులు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఉన్నట్లయితే మీ మధ్య ఉన్న విభేదాలు పక్కన పెట్టేసి ఖచ్చితంగా బంధాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశారు. దీనికి మధ్యవర్తుల సహాయ సహకారాలు కూడా మెండుగా లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు కూడా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. శుభదాయకమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా అందుకుంటారు. బంధువుల్లో ఒకరి నుండి ఒక సమస్య ఎదురు కావచ్చు. కాబట్టి జాగ్రత్త. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో అయితే గొడవ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి జాతకులు ఈ 3 తేదీల్లో తగిన జాగ్రత్తలు, ఓర్పు, సంయమనాన్ని పాటించండి. నిత్యం శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.